ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? shani prabhavam అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఏలినాటి శని కావచ్చు, ఇంకా లేదంటే మిగతా శని ప్రభావాలు ఉండొచ్చు. కానీ ఒక వ్యక్తికి కానీ ఇలా కానీ ఉందనుకోండి, ఏలినాటి శని ఆరంభమైనట్టేనని మరి పండితులు అంటున్నారు. అదేంటో వీడియోలో చూద్దాం. శని అంటే అందరికీ భయం, క్రూరుడని, కనికరం లేనివాడని, మనుషుల్ని పట్టుకొని పీడించేవాడని అందరూ అనుకుంటారు. కానీ అభిప్రాయం సరికాదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. జనానాం కర్మఫలం గ్రహరూప జనార్దన అనే దానిని బట్టి వారి వారి కర్మానుసారం ప్రజలకు వారికి తగ్గ ఫలాన్నిచ్చేది జనార్దనుడు. ఆయనే శ్రీ మహావిష్ణువు. ఆయన గ్రహాల ద్వారా ఆయా ఫలితాలను ప్రజలకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఎవరు ఎలాంటి కర్మలు చేశారు, వారికి లభించవలసిన కర్మఫలం ఏ రూపంలో ఉండాలి అని నిర్ణయించేందుకు జనార్దనుడు ప్రధానమైన ఏడు గ్రహాలతో కలిసి ఒక న్యాయస్థానాన్ని ఏర్పాటు చేశాడట. ఆ కోర్టుకు అధ్యక్షుడే శనిదేవుడు. ఆ న్యాయస్థానం నిర్ణయించే కర్మఫలాన్ని అందజేసే బాధ్యత శనిదేవుడిదేనని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అందుకే తమకేం చెడు జరిగినా ప్రజల ముందు శనిని తిట్టుకుంటారు. కానీ శనీశ్వరుడి న్యాయస్థానంలో అందరూ ఒక్కటే. మనం చేసే మంచి పనులే మనకు శ్రీరామ రక్ష. ఒక వ్యక్తి జన్మరాశి చక్రంలో చంద్రుడికి ముందు పన్నెండో ఇంట శని ఉంటే ఆ వ్యక్తికి ఏలినాటి శని ఆరంభమైనట్టే. shani prabhavam రెండున్నర సంవత్సరాల వంతున మూడు సార్లు, మొత్తం ఏడున్నర సంవత్సరాల కాలం ఉంటుంది. దానాలు, ధర్మాలు, సత్కార్యాలు, మంచి పనులు ఇటువంటివి చేస్తే శని ఆ వ్యక్తికి మేలు చేస్తాడని పండితులు అంటున్నారు. సో మంచి చేయడం వల్ల మనకు ఆ శనిదేవుని కూడా సపోర్ట్ చేస్తాడని అంటున్నారు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.